నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం నువ్వూరుపాడు గ్రామ సభకు విచ్చేసిన జిల్లా కలెక్టర్ ఆనంద్ నేడు ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి ప్రకాశం పంతులు జన్మదినం సందర్భంగా గ్రామ సభ వేదిక వద్ద ఏర్పాటు చేసిన వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నమస్కారం చేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమానికి మండల నాయకులు, అధికారులు, గ్రామ ప్రజలు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రజల్లో తమ గ్రామ అవసరాల కొరకు చైతన్యం రావాలని, ఉపాధి పనులు సంబంధించి గ్రామాల్లో చేయవలసిన పనుల నమోదుకు, పర్యవేక్షణకు ప్రజల ఆసక్తి ఎంతో అవసరమని తెలిపారు.
కాలువలు ఉంటాయి, ఆ కాలువల పనులు చేయడం కావచ్చు. ఇట్లా గ్రామంలో ఏ అయితే ఉన్న వనరుల్ని కల్పించుకుంటూ అక్కడ వాళ్ళకి పని చూపిస్తూ ఈ గ్రామంలో మాత్రం ఈ కార్యక్రమాన్ని సక్రమంగానే నిర్వహిస్తున్నట్లుగా మేమైతే భావిస్తున్నాం. తర్వాత ముఖ్యంగా మీ యొక్క సమక్షంలో మేము చెప్పుకోవాల్సిన విన్నపాలు రెండు ఉన్నాయి. ఒకటి, మా గ్రామానికి మంచినీటి సౌకర్యం చాలా ఇబ్బందిగా ఉంది. మాకు పక్కనే బొగ్గేరు ఉంది, ఏడు అడుగుల పాయింట్ ఉంటుంది. అక్కడి నుంచి నేరుగా నీళ్లు ట్యాంకీ ఉండదు సార్, నేరుగా పైపుల ద్వారా వస్తుంటాయి. అయితే ఈ పైపులు ఎక్కడ డ్యామేజ్ అవుతుందో, ఎక్కడ పగిలిపోతుందో ఎప్పుడు అర్థం కావట్లేదు. ఒక్కోసారి స్మెల్ వస్తుంది, ఒక్కోసారి మురికి వస్తుంది. ఇట్లాంటి ఇబ్బంది పడుతున్నాం. తాగునీరు అవే మాకు తాగునీరు ఉపయోగానికి. రెండవది, పక్కనే చెరువు ఉంది. చెరువుకి ఒక ఏడు కిలోమీటర్ల లెంగ్త్, అది పక్కనే చిరువెళ్ళ గ్రామం ఉంది. అక్కడ బొగ్గేరు నుంచి ఈ చెరువులోకి సప్లై ఛానల్ ఇది. ఈ చెరువుకి నీళ్ళు వచ్చేదానికి సోమశిల వాటర్ కానీ, లేదంటే బొగ్గేరుకి వచ్చేటువంటి యొక్క ఫ్లడ్ కానీ ఈ మొత్తాన్ని తీసుకురావాలంటే ఆ సప్లై ఛానల్ సక్రమంగా ఉండాలి. సప్లై ఛానల్లో పిచ్చి మొక్కలు, చెట్లు పొడుగుతో కూడి కూడిపోయింది. పది సంవత్సరాలు అయింది ఇప్పటికి ఆ యొక్క కాలువని చేయడం. మళ్ళా మన ఈ మధ్యనే మేము మంత్రి గారిని కలిసినప్పుడు వారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాము. ఇప్పుడు తమరి దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. ఇది చాలా అవసరం. ఈ ఆత్మకూరు చెరువు అనేది ఐదు గ్రామాలకి సప్లై సార్ అది వాటర్. కాబట్టి అక్కడ బొగ్గేట్లో మొన్న బొగ్గేరు పారింది. ఐదు రోజులు బొగ్గేరు పారితే ఇరవై రోజులు నీళ్ళు కూడా చెరువుకి రాలా. నేను చిన్నప్పుడు ఆ కాలువ బాగున్నప్పుడు ఒక్కసారి బొగ్గాలు పారితే మా చెరువు అలుగు పారేది. కాబట్టి దయచేసి మాకు ఆ కాలువను మాత్రం శుభ్రం చేయాలనేటువంటి ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
Sir okay sir.
అందరికీ నమస్కారము. ఈరోజు మనకు ప్రభుత్వాల ఆదేశాల మేరకు జిల్లాలో ఏడు వందల ఇరవై రెండు గ్రామ పంచాయతీలో కూడా మనం గ్రామ సభలు అయితే జరిపిస్తున్నాము. ఆ జిల్లా స్థాయిలో ఇప్పుడు ముప్పై ఎనిమిది మండలాలు, ప్రతి మండలాలకు సంబంధించి జిల్లా స్థాయి నుంచి స్పెషల్ ఆఫీసర్ని కూడా వేసి ఉన్నాము. వాళ్ళందరూ కూడా ఒక అంటే ఒక ఇన్వైటీ కింద ప్రతి ఒక్క గ్రామ సభలో ఆ మండల స్థాయిలో గ్రామ సభలో అటెండ్ చేయ ఇప్పుడు వాళ్ళందరూ కూడా అటెండ్ అవుతున్నారు ఈరోజు. అదేవిధంగా మండల స్థాయిలో కూడా ఎంపీడీఓలు అందరికీ కూడా చెప్పి ఎంపీడీఓ స్థాయి నుంచి మండల స్థాయిలో సిబ్బందులను కూడా గ్రామ సభలు అటెండ్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి. ఈరోజు మార్నింగ్ చూసినట్లయితే సుమారుగా ఒక వంద గ్రామ సభల దాకా ఆల్రెడీ జిల్లాలో కండక్ట్ అయి ఉన్నాయి. మనకు సాయంత్రం లోపల ప్రతి ఒక్క గ్రామంలో కూడా గ్రామ సభలన్నీ కూడా కండక్ట్ చేస్తాం అనుకున్నాము. దీనిలో ఒక నాలుగు అంశాల మీద డిస్కషన్ బాగా జరగాలి అని చెప్పి ప్రభుత్వాల నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఈరోజు కూడా మనం గ్రామ సభలు మొదలు పెట్టినప్పుడు కూడా సిఓజెడ్పీ గారు అదన్నీ కూడా చెప్పడం జరిగింది. పర్టికులర్లీ ఏంటంటే ఈ యొక్క ప్రతి ఒక్క గ్రామాన్ని స్వర్ణ గ్రామం కింద ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాము అని ఆ ఒక్క విషయం మీద మనం ఇక్కడ చర్చలు అయితే జరగాల్సిన అయితే అవసరం అయితే ఉంది. దీనిలో భాగంగా ఒకవేళ ఇండివిజువల్గా ఒక మనిషికి సంబంధించి ఏమైతే సదుపాయాలు ఇవ్వగలుగుతామో, వాటర్ కనెక్షన్స్ కావచ్చు, ఎల్పిజి కనెక్షన్స్ కావచ్చు, లేదంటే ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇలాంటివి దాని గురించి మాట్లాడడం కానీ దాంతోపాటు ఒక కమ్యూనిటీ, ఒక గ్రామం సంబంధించి ఏమైతే సదుపాయాలు కావాలో, మనకు చూస్తే రోడ్డు అంటే మన గ్రామం నుంచి బయటికి వెళ్ళిన రోడ్డు సంబంధించిన సమస్యల గురించి మాట్లాడడము, అదేవిధంగా వాటర్ సమస్యలు ఏమైతే ఉన్నాయో ఒక సిపిడబ్ల్యూ స్కీమ్ కావాలి, లేదంటే సింగిల్ విలేజ్ స్కీమ్ కావాలి, ఇలాంటివన్నీ కూడా సమస్యలన్నీ కూడా గ్రామంలో ఈ విషయాలకు సంబంధించిన చర్చలు అయితే జరగాల్సిన అవసరం అయితే ఉంది. అదే కాకుండా మేజర్గా మనకు మేజర్గా ప్రతి ఒక్క గ్రామంలో కూడా మనకు డబ్బులు వచ్చిన ఒక పద్ధతి ఏంటంటే ఉపాధి హామీ పథకం కిందనే మనకు బాగా గ్రామాల్లో డబ్బులు రావడానికి అయితే అవకాశం ఉన్నాయి. దానికి సంబంధించి ఉపాధి హామీ పథకంలో ఎటువంటి లోపాలు లేకుండా జరగాలంటే గ్రామ ప్రజలందరూ కూడా ఉపాధి హామీ అయితే ఉంది. సో అది కూడా ఈ గ్రామ సభ ఒక ముఖ్య ఉద్దేశం కింద పెట్టుకున్నాము. సో ఉపాధి హామీ పథకం కింద ఏ ఏ పనులు జరిగినాయి ఈ మధ్యకాలంలో, ఇప్పుడు ఏ పనులు మనం తీసుకుంటున్నాము, అదేవిధంగా ఎవరెవరు ఈ పనిలో పాల్గొన్నారు, ఎంత ఖర్చు దానిలో చేస్తున్నాము ప్రతి ఒక్క మండలాల్లో ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం. అది కాకుండా కూడా ప్రత్యేక గ్రామ సభలు పెట్టుకొని అది అజెండా ఐటమ్ కింద తీసుకొని ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ గారు, అదేవిధంగా లోకల్గా ఉన్న పంచాయతీ సిబ్బందులు అందరూ కూడా ప్రతి ఒక్క మనిషి కూడా సిబ్బందులందరూ జిల్లాలో అయితే ప్రతి ఒక్క ఏడు వందల ఇరవై రెండు గ్రామ సభలు కూడా ఈ రోజు సాయంత్రానికల్లా కంప్లీట్ అవుతాయి. ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా జరుగుతాయని ఆశిస్తున్నాను. Thank you.
పని.
గ్రామ వర్కింగ్ డేస్ ఉపాధి హామీ పనులకు సంబంధించి రోజు
అంటే పెంచుకోవడానికి చూసినట్లయితే జిల్లాలో సుమారుగా అరవై వేల మంది దాకా ఉపాధి హామీ పనులకి వస్తున్నారు రోజు. మన జిల్లాలో మనం టార్గెట్ పెట్టుకున్నట్లయితే సుమారుగా లక్ష మంది దాకా. ఎందుకంటే మనకు మీరు చూసినట్లయితే మీకు అందరికీ తెలుసు, నెల్లూరు వరి పంట బాగా వస్తాయి. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు లేదంటే మార్చి వరకు మనకు వరి బాగా ఉంటాయి. ఆ పనులకి అందరికీ వెళ్తారు. సో ఇప్పుడు ఈ ఒక రెండు మూడు నెలల్లోనే మనకు ఊర్లో పని తక్కువ ఉంటాయి. అంటే మన జనాలకి పని అవకాశం మొదటి వరకు మన జనాల జనాలందరికీ కూడా ఊర్లో ఉపాధి హామీ పనులు కావాలి. సో దాని మీద బాగా దృష్టి పెట్టాము. లాస్ట్ ఒక రెండు వారం నుంచి సుమారు ఒక యాభై యాభై ఐదు వేల అరవై వేల మంది రోజు పనులకు అయితే వస్తున్నారు. మన టార్గెట్ ఏంటంటే సుమారు ఒక లక్ష మంది దాకా రోజు పనులు అబుచమ్మ గారు కూడా టెలికాన్ఫరెన్స్ అన్ని తీసుకోవడం జరుగుతున్నాయి. సో అంటే అందరూ కూడా ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా లక్ష పనులు రోజు చేసినట్టు చూసుకుంటాం.
సార్, ఎండ తీవ్రత ఈ మధ్య నాలుగు రోజులు ఎక్కువగా ఉంది. నిన్న ఒక ఏసుపేట కూడా చనిపోవడం జరిగింది. అక్కడేమో
ఈ ఉపాధి హామీ పథకాల కింద పనులన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ మొదలు పెట్టమన్నారు. అది ఒకటి. ఎందుకంటే ఎండలో మనం మీరైనా సరే నేనైనా సరే ఎవరైనా సరే ఈ ఒక గంట రెండు గంట మూడు గంటల ఆ టైంలో పని చేసినట్లయితే ఖచ్చితంగా ఏదైనా పని అన్నారు. ఎర్లీగా రావడం మన డిస్కషన్లో కూడా వచ్చినాయి.
వాటర్ అది.
కానీ ఏంటంటే నా కోరిక ఏంటంటే మ్యాక్సిమం మనం ఎర్లీగా మొదలు పెట్టినట్లయితే ఐదు నుంచి ఆరులో మొదలు పెట్టినట్లయితే ఒక పది పదకొండు లోపల మనకి ఎండ తగిలిన లోపల మన పనులు క్లోజ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. అది ఒక విధంగా. అదేవిధంగా ఎక్కడైతే ఉపాధి హామీ పనులు చేస్తున్నారో అక్కడ కూడా బేసిక్ డ్రింకింగ్ వాటర్ టైప్ అంటే బాటిల్లో తీసుకెళ్లడం కానీ అవన్నీ కూడా చేసుకోమని చెప్పి సిబ్బందులకి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎక్కడైనా ఇష్యూ ఉన్నట్లయితే వెంటనే మన లోకల్గా ఆశా వర్కరు ఏఎన్ఎంతో మాట్లాడుకొని ఫస్ట్ ఎయిడ్ ఇచ్చేసి దాని తర్వాత ఒకవేళ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ లాంటివి కూడా కోఆర్డినేట్ చేసుకోమని తీసుకెళ్తాం అనుకున్నాము. నా రిక్వెస్ట్ కూడా ప్రజలు జిల్లా ప్రజలకి ఏంటంటే ఎర్లీగా వచ్చి మనం పని చేసినట్లయితే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి గంట ఈ మధ్య అంటే ఇప్పుడు నేను జాయిన్ అయిన తర్వాత కూడా ఫస్ట్ వేజ్ ఎంప్లాయ్మెంట్ ఎలా పెంచుకోవాలి, ఎందుకంటే జనాలకి అవకాశం ఫస్ట్ కావాల్సినది వేజ్ కావాలి, అంటే వాళ్ళకి పనులు కావాలి. అది కాబట్టి అలాంటి పనుల మీద ఫస్ట్ దృష్టి పెట్టాము. ఈ మధ్య కాలంలో ఇప్పుడు గ్రామ సభలు అన్నీ జరుగుతాయి. ఈ గ్రామ సభల నుంచి ఎక్కడెక్కడ ఏ ఏ పనులు చేయాలి అని చెప్పి కూడా సలహాలు సూచనలు వస్తాయి గ్రామ సభల నుంచి. ఇదన్నీ కూడా చూసుకొని ఆ ఏపీఓ స్థాయిలో మండల్ ప్లాన్ అడిషనల్గా ప్రిపేర్ చేయడం జరుగుతాయి. దాంట్లో మీరు చెప్పినట్టు మెటీరియల్ కాంపోనెంట్ సంబంధించిన ఏదైనా వర్క్లు కావాలంటే ఖచ్చితంగా టేకప్ చేస్తాం.